అనగనగా ఒక అడవిలో ఒక పులి దర్జాగా ఉండేది ఒకరోజు ఆ పులి ఒక కట్టెలు కొట్టే వాడిని చూసింది అతనిపై ఎగబడుదాము అనుకునే సమయానికి అతని కూతురు భోజనం తీసుకుని అక్కడికి వచ్చింది ఆ అమ్మాయి పులికి చాలా అందంగా కనిపించింది చూసిన వెంటనే ఆ పులి ప్రేమలో పడ్డది కొంచెం సేపటి తరువాత ఆ అమ్మాయి నుంచి వెళ్లిపోయింది ఆ పులి కట్టెలు కొట్టే వాడితో మాట్లాడాలని నిశ్చయించుకుంది చెట్టుచాటునుంచి బయటికి వచ్చింది పులిని చూడంగానే ఆ కట్టెలు కొట్టే అతను చాలా భయపడిపోయాడు పారిపోయే క్షణంలో పులి నన్ను చూసి భయపడకండి నేను మిమ్మల్ని ఏమీ చేయను నాకు మీ అమ్మాయి చాలా నచ్చింది మీరు ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు అతను కూడా చాలా చురుకుగా ఆలోచించాడు నాకు ఇష్టమే కాని మా అమ్మాయి మీ కూరలు మీ గోళ్లు చూసి భయపడుతుందేమో పెళ్లికి ఒప్పుకోకపోతే అన్నాడు పులి ఆలోచించకుండా మీ అమ్మాయి కోసం నేను నా కూరలు గోళ్లు తీయించేస్తాను అన్నాడు ఆ మాట వినగానే అతను పులిగోళ్లు దంతాలు కోసేశాడు దంతాలు గోళ్లు లేని పులి అంటే భయం ఉండదు కదా కట్టెలతో రాళ్లతో చేతికి అందిన ప్రతి దానితో పులిని తరిమి తరిమి కొట్టాడు దెబ్బకి మళ్లీ ఆ పులియే మానవుడి దరిదాపులకి వెళ్లలేదు